జివిఎంసి స్థాయి సంఘం ఎన్నికలలో 10కి 10 కూటమి గెలుపు హర్షణీయమని, 66 ఓట్ల భారీ మెజార్టీతో స్థాయి సంఘం గెలిచామంటే భవిష్యత్తులో ఏ ఎన్నికైనా ఇదే ఫలితం పునరావృతమవుతుందని స్పష్టం చేశారు భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు.
నిన్న జరిగిన జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు 10కి 10, మామూలుగా ఈ మధ్య మనం క్వైట్గా వింటున్నాం పూర్తిగా 100% స్ట్రైకింగ్ రేట్ అని. అటువంటి 100% స్ట్రైకింగ్ రేట్ తోటి 10కి 10 భారీ మెజార్టీ తోటి కూటమి అభ్యర్థులు గెలిచిన వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఏదైతే ఎన్నిక నిన్న జరిగిందో అది భవిష్యత్తులో జరగబోయే అన్ని ఎన్నికలకి ఇది ఒక నాంది. త్వరలో జరగబోతున్న విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కానీ, ఆ తర్వాత ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇదే ఫలితాలు పునరావృతం కాబోతా ఉన్నాయి.
40 మంది కార్పొరేటర్లు అమరావతి వెళ్లి జగన్ను కలిసిన తరువాత స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 66 ఓట్లు కూటమికి వచ్చాయంటే వైసీపీ పార్టీ పైన కార్పొరేటర్లకు ఎంత నమ్మకం ఉందో ఇట్లే అర్థమవుతుందన్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు.
విశాఖపట్నం సంబంధించిన కార్పొరేటర్లందరూ కూడా ఆయన్ని పిలిపించుకొని ఆయన కలవడం జరిగింది. దాదాపు 40 మంది పైగా కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత ఇక్కడ ఓటింగ్ నిన్న పడ్డ ఓట్లు చూస్తే 66, 65 ఓట్లు కూటమి అభ్యర్థులకు పడ్డాయి. అంటే ఏదైతే 40 మంది జగన్మోహన్ రెడ్డిని కలిశారో ఆ 40 మంది కూడా నిన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓట్లు వేయలేదు. అంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఆ పార్టీ నాయకత్వం ఎలా ఉంది, ఆ పార్టీ నాయకుడి పైన వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం ఉందో నేను ఎన్నికలు రుజువు చేశాయి.
ఉత్తరాంధ్ర సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ తాడేపల్లిలో జగన్లు నైతిక విలువల కోసం మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయన్నారు భీమిలి శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు.
అయితే ఇక్కడ ఉత్తరాంధ్ర సీనియర్ నాయకుడిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థిగా ఆయన్ని వైఎస్ఆర్ పార్టీ ఫైనలైజ్ చేసిన తర్వాత ఒకటి రెండు చోట్ల ఆయన మాట్లాడుతూ కూటమి గురించి, తెలుగుదేశం గురించి ప్రత్యేకంగా కొన్ని విమర్శలు చేశారు. అలాగే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమరావతిలో మాట్లాడుతూ ఏదైతే ఆయన విలువల గురించి, నైతికత గురించి, వీటిలన్నిటి గురించి కూడా మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తూ ఉంది. పాత సామెత ఉంది ఏదో, దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే. రాజకీయాల్లో విలువలు, నైతికత ఇటువంటి పదాలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఈరోజు అందరికి కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంది.
వైసీపీకి 80% ఓట్లు ఉన్నాయని ఎలా ఎన్నికలకు వెళతారని కూటమిపై విమర్శలు చేస్తున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో అభ్యర్థులను బెదిరించి ఎలా గెలిచారో అందరికీ తెలుసన్నారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు.
ఆయన అంటా ఉన్నారు 80% ఓట్లు మాకున్నాయి, అటువంటి చోట్ల తెలుగుదేశం పార్టీ ఏ ఉద్దేశంతో క్యాండిడేట్ పెడతా ఉందని చెప్పని. ఫస్ట్ మీకు ఆ 80% ఓట్లు ఏదైతే మీరు గెలుచుకున్నారో ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు చెప్పుకుంటా ఉన్నారో అవి ఎలా వచ్చాయనేది ఒకసారి ముందు మీరు సమాధానం చెప్పాల్సిన నైతిక బాధ్యత మీ పైన ఉంది.
రాష్ట్ర ప్రజలు అద్భుతమైన తీర్పు 2024లో కూటమికి ఎలా విజయాన్ని అందించారో అదే తీర్పు రాబోవు విశాఖ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కూటమి విజయం సాధిస్తుందన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు.
ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజల్లో మార్పు చూసిన తర్వాత ఒక పక్క ఈ 60 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మద్దతుతోటి ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా విధానం చూసిన తర్వాత అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకోవాలి, మేము కూడా ఇందులో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈరోజు వైసీపీ పార్టీకి చెందిన అనేక మంది ప్రజాప్రతినిధులు ఈరోజు ఈ కూటమి పట్ల ఆకర్షితులు అవుతూ ఉన్నారు. వాళ్ళు కొంతమంది నేరుగా జాయిన్ అవుతూ ఉన్నారు, కొంతమంది మద్దతు పలుకుతూ ఉన్నారు. మేము కూడా దీంట్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎక్కువ మంది ఈరోజు నిన్న 66 మంది కార్పొరేటర్లు, 96 మందికి గాను 66 మంది కార్పొరేటర్లు వేశారంటే కేవలం 30 మంది వాళ్ళకున్న బలవంతో తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి కలిసి ఆయనకు మద్దతు చెప్పి అంత మాట్లాడొచ్చిన వాళ్ళు కూడా ఆ పార్టీకి ఓట్లు లేదంటే ఇది ఏదో తెలుగుదేశం పార్టీ ప్రలోభాలు పెట్టో లేకపోతే ఇంకోటి చేశారంటే నేను ఒకటే మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను.
కూటమి గేట్లు తెరిస్తే పూర్తిగా వైసీపీ ఖాళీ అవ్వడం ఖాయమని చంద్రబాబు ఆలోచిస్తున్నారని, గేట్లు తెరిచే సమయం వస్తే వైసీపీలో ఒక్కరు కూడా ఉండరని, వైసీపీ మొత్తం ఖాళీ అవుతుందని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఎద్దేవా చేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ కూటమి గేట్లు తెరిస్తే వైఎస్ఆర్ పార్టీ నుంచి కానీ లేకపోతే ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో ఒక్కరంటే ఒక్కరు కూడా కార్పొరేటర్లు కాదు, మిగిలిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లేకపోతే ఆ స్థాయి నాయకులు కూడా ఈరోజు మొత్తం మూకుమ్మడిగా చేరటానికి సిద్ధంగా ఉన్నారు. పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అవటం ఖాయం.
ఆగస్టు 15 నుంచి 100 అన్నా క్యాంటీన్లు మొదటి దశలో పెడతామని, 5 రూపాయలకే పేదవాడి కడుపు నింపుతామన్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు.
అలాగే మనం చూస్తున్నాం ఏదైతే అన్న క్యాంటీన్లు రేపు ఆగస్టు 15 మన ఇండిపెండెన్స్ డే, ఆ రోజు నుంచి మొత్తం రాష్ట్రంలో ముందు ఫస్ట్ ఫేజ్లో ఒక 100 క్యాంటీన్స్ 5 రూపాయలకే పేదవాళ్ళకి అన్నం పెట్టే ఆ కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం.
కేంద్రం కూడా అమరావతికి 15,000 కోట్లు ప్రకటించడంతో రెండేళ్లలో అమరావతి కల సహకారం అవుతుందని అన్నారు గంటా శ్రీనివాసరావు.
అతి ముఖ్యమైన ప్రాజెక్టులు రెండుగా తీసుకున్నారు. ఒకటి అమరావతి, రెండు పోలవరం. ఏపీ అంటే ఈరోజు అమరావతి పోలవరంగా మారే పరిస్థితి చూస్తూ ఉన్నాం. అటువంటి అమరావతికి సంబంధించి కూడా ఒక కన్స్ట్రక్టివ్ యాక్షన్ ప్లాన్ తోటి ముందుకెళ్తా ఉన్నారు. మన బడ్జెట్కు ముందు ముఖ్యమంత్రి గారితో పాటు ముఖ్య నాయకులందరూ కూడా ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి ఆంధ్రప్రదేశ్కున్న ఇబ్బందులు చెప్పి, ఏ విధంగా అప్పుల మయమైపోయి ఉంది, ఏ విధంగా వడ్డీలు కట్టలేకపోతా ఉన్నారు, ఏ విధంగా ఉద్యోగస్తులకు ఒకటి నెల జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నారు, ఈ అన్ని సమస్యలు కూడా ప్రధానమంత్రి గారితో చెప్పి ఆయన నుంచి ఒక ప్రత్యేకమైన సాయం కావాలని అడిగి అందులో కూడా విజయం సాధించిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అందుకే అమరావతికి మొన్న 15,000 కోట్ల ఒక స్పెషల్ ప్యాకేజ్ లాగా ఇవ్వటం జరిగింది. దాంతో ఏదైతే మన కళ అమరావతి ఉందో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ 5 ఏళ్ళు కూడా దాన్ని ఒక శ్మశానంలాగా తయారు చేస్తే ఈరోజు దాన్ని ఒక కన్స్ట్రక్టివ్ యాక్షన్ ప్లాన్ తోటి ముందుకెళ్తా ఉన్నారు.
పోలవరం విషయంలో విదేశీ నిపుణులతో సంప్రదింపులు చేస్తున్నారని, ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళుతూ 5 ఏళ్లలో పోలవరాన్ని అందించి సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా చేయనున్నామన్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు.
అలాగే పోలవరం ఏదైతే మన తెలుగువారి జీవనాడి, ఎన్నో ఏళ్ల కళ, ప్రతి ఎన్నికల్లో కూడా పోలవరం అనేది ఒక ఎన్నికల స్లోగన్. అటువంటి పోలవరానికి సంబంధించి కూడా మరి ఏదైతే ఆ డయాఫ్రమ్ వాల్ కానీ మిగతా అన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయో, డ్యామేజ్ అయినాయో వాటిలన్నింటిలో కూడా ఇతర దేశాలకు సంబంధించి కూడా ఎక్స్పర్ట్స్ని పిలిచి వాళ్ళ యొక్క గైడెన్స్ తీసుకొని దాని మీద స్టేటస్ రిపోర్ట్ తీసుకొని దాని మీద కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళికతోటి ముందుకెళ్తా ఉన్నారు. దానికి కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని కూడా ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో కంప్లీట్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేయాలి. ఎక్కడా కూడా తాగునీటి ఇబ్బంది లేకుండా, అలాగే సాగునీరు ఇబ్బంది లేకుండా, పరిశ్రమలకు కూడా వాటర్ ఇచ్చే విధంగా మొత్తం ఈ నీటి రంగాన్ని కూడా బాగు చేయాలనే ఉద్దేశంతో దాంతో కూడా ముందుకెళ్తా ఉన్నారు. మరి ఇక ఈ
జగన్మోహన్ రెడ్డి కేవలం పులివెందుల శాసనసభ్యులు మాత్రమేనని, మొత్తం సీట్లలో 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష నాయకుని హోదా ఉంటుందని, ఇదే జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోసం మాట్లాడారని ఈ సందర్భంగా గుర్తు చేశారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు.
19 to 24 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు వచ్చాయి. అంటే 18 సీట్లు ఉంటే అపోజిషన్ లీడర్గా డిక్లేర్ చేస్తారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అపోజిషన్ లీడర్గా డిక్లేర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు హౌస్లో మాట్లాడిన రికార్డు వీడియోలు కూడా క్లియర్గా ఉన్నాయి హౌస్లో. ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు చూపిస్తూ, చేయి చూపిస్తూ, చూడు చంద్రబాబు అంటూ అంత పెద్ద వయసు ఉన్న వ్యక్తిని కూడా, కనీసం వాళ్ళ నాన్నతో సమకాలికుడు, అటువంటి వ్యక్తిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని కూడా చూడు చంద్రబాబు అంటూ, నీకు ఈరోజు 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను కానీ కొంచెం ఇట్లా అంటే ఇక ఐదుగురు ఆరుగురు మా వైపు వస్తే నీకు కనీసం ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదు, ఆ హోదా కూడా లేకుండా చేస్తాం అని చెప్పి ఆయన నోట ఆయన స్వయంగా అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా మనకి రికార్డులో ఉన్నాయి. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏలు పెట్టి చూపిస్తూ 23 ఎమ్మెల్యేల్లో ఒక 6వ 7వ నేను తీసుకుంటే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదు అన్నాడంటే, అంటే 18 తగ్గితే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేవు అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఆయన దగ్గర నుంచి ఎవరు ఏం తీసుకోకుండా నాకు 11 ఉన్నాయి. మరి ఏ మొహం పెట్టుకుని మళ్ళీ నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అడుగుతున్నాడో అది ఆయన విజ్ఞతకి వదిలేయాల్సిన అవసరం ఉంది.